July పదమూడు నుండి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి? జూలై పదమూడు నుండి ప్రపంచవ్యాప్తంగా పెద్ద మార్పులు జరుగుతున్నాయి. ఏ దేశాలు ప్రమాదంలో ఉంటాయో, భారతదేశానికి ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సంస్కృతి టీవీ ప్రేక్షకుల కోసం. శని పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి మీనరాశిలో తిరోగమనంలో వెళతాడు. జ్యోతిష్య గ్రంథాల శాస్త్రం ప్రకారం ఇది ప్రపంచానికి నిర్ణయాత్మక కాలమని మేధిని జ్యోతిష్యం అనేక సూత్రాలు అందించింది. Israel, Iran, Russia, Ukraine, India, China వంటి ప్రాంతాల్లో సంఘర్షణలు మరియు నీటి సంక్షోభం యొక్క లోతైనటువంటి సూచనల్ని మేధిని జ్యోతిష్యం అనేక సూత్రాల ద్వారా తెలియజేస్తుంది. జూలై పదమూడు నుండి ఏం జరుగుతుంది, దీని గురించి తెలుసుకోవడానికి ప్రజలు గూగుల్లో వెతుకుతున్నారు మరియు సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన అంశాలు ఎవరు కరెక్ట్గా చెబుతారు ఏంటనే శోధనలు జరుగుతున్నాయి. వారి పరిశోధనలకు ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇది చివరి అంశంగా మీకు నేను అందిస్తున్నాను. జ్యోతిష్య పంచాంగం ప్రకారం జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదున శని మీనరాశిలో తిరోగమనంలోకి వెళుతున్నాడు. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు శని తిరోగమనంలోనే ఉంటాడు. శనిగ్రహ తిరోగమనంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఐదు దాని ప్రభావం సాధారణ కంటే ఎక్కువగా ఉంటుంది. మూడు రెట్లు వరకు కూడా ఉండొచ్చు. అందుకే ప్రజలు ఈ సంచారానికి భయపడతారు. శని మీనరాశిలో ఉన్నప్పుడు నీరు, మతం, విముక్తి అనేటువంటివి మనం వినటానికి, చెప్పుకోవడానికి మృదువుగా కనిపిస్తుంది. కానీ ప్రపంచం మొత్తానికి చాలా కఠినమైన సమయం ఆవరించింది, ఆవరించబోతుంది అనొచ్చు. జ్యోతిష్య శాస్త్ర ఫలదీపిక మరియు మేధిని జ్యోతిష్యంలో వక్ర శని సముత్పన్నేయ ప్రభవో మహీతలే స చిరం తిష్టంతి లోకే పాపం సాంఖ్య వినాశనం అని ఇచ్చున్నాడు. అంటే శని తిరోగమనంలో ఉన్నప్పుడు అది దీర్ఘకాలిక బాధాకరమైన సంఘటనలను ప్రారంభిస్తుందని, అంటే దాని ప్రభావం దేశము మరియు ప్రపంచంపై కూడా కనిపిస్తుందని, భౌగోళిక రాజకీయాలను కూడా ప్రభావితం చేస్తుందని, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న దేశాలలో దాని విస్తృత ప్రభావం కనిపిస్తుందని, ఎందుకంటే శని కూడా ప్రజాస్వామ్య వ్యవస్థకు కారకుడు కాబట్టి. ఈ పరిధిలో ఏ ఏ దేశాలు ఎక్కువగా ప్రభావితమవుతాయి? ప్రస్తుతం శని మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీనరాశి అధిపతి బృహస్పతి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీనరాశి సంబంధిత దేశాలు ప్రత్యేక ప్రభావాలు చూడవచ్చు. మీనరాశి వారిపై ప్రభావం చూపే ప్రధాన దేశాలు ఇజ్రాయెల్, పాలస్తీనా, ఈజిప్ట్, దక్షిణ ఇటలీ, జోర్దాన్ వాటిని వ్యతిరేకిస్తున్న దేశాలు. ఇరాన్, పాకిస్తాన్ త్రిభుజాకార బేరింగ్ ఉన్న దేశాలు భారతదేశం, చైనా, రష్యా, ఉక్రెయిన్. శని తిరోగమన సమయంలో ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలు మనం చూసినప్పుడు జూలై పదమూడవ తారీఖు నుండి ప్రపంచంలో సంఘర్షణలు, మత కలహాలు మరియు నీటి సంక్షోభ సంకేతాలు క్రమంగా కనిపిస్తాయి. ఇక్కడ ఒక సూత్రాన్ని చెబుతున్నాడు. మీనరాశి గత గతశని వక్రో యహిది స్యాత్ విపదాశ్చర్య. అంటే మీనరాశిలో శని తిరోగమనంలో ఉంటే ఇబ్బందులు తప్పవు అంటున్నారు. ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సరిహద్దులలో దాడి, అగ్నిమాపక దహనాలు లేదా కాల్పుల వంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంది. మంగళ శని దృష్ట్యా యథా రణే రుధిర్వర్హణం, యుద్ధము లేదా హింస అనేది అర్థం. పదకొండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున శని కుంభరాశిలో చంద్రుని సంచారము ఏదైనా మతపరమైన స్థలంలో కానీ లేదా తీర్థయాత్రలో కానీ తొక్కిసలాట లేదా గందరగోళం సంభవించే అవకాశం ఉంది. మరొక అంశం చెబుతూ చంద్ర శని సమయుక్తే శోక అన్నారు. సంతాపము మరియు ప్రజలలో ఆందోళన మరియు అపార్థం పెరిగే అవకాశం ఉంది.
సెప్టెంబర్ రెండు మూడు తారీఖులు తప్పుదారి పట్టించే మతపరమైన చర్చలు, నాయకుడు లేదా ఏదైనా సంస్థ ద్వారా కొన్ని రహస్యాలు బహిర్గతం చేయడం జరుగుతుంది అని చెప్పచ్చు. గురు రాహువు ధర్మభాష్యంతో పోలిస్తే పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంకేతాలు ఎలా ఉన్నాయంటే, ఏదైనా వంతెన కూలిపోవడం కానీ, వరదలు రావడం కానీ, జలమార్గం ద్వారా ప్రమాద సంకేతాలు కలుగుతాయి. శనిచంద్రుల సంయోగం జలప్రళయ అన్నారు. ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఒక దేశం అధికారికంగా యుద్ధం ప్రకటించడం లేదా సైనిక చర్యకు సంకేతాలుగా ఉండే అవకాశం ఉంది. సూర్య శని దృష్టి యోగా నృపద్వేషో అన్నారు. ప్రభుత్వాలు ఘర్షణ వైపు వెళతాయి అని అర్థం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిది ప్రధాన సంఘటనలు యుద్ధం, ప్రకృతి వైపరీత్యాలు లేదా మతపరమైన హింస సంకేతాలుగా కనబడుతున్నాయి. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శనిమూర్తి గత నాలుగైదు నెలల్లో తనలో నిద్రాణమై ఉన్నటువంటి కొన్ని అంశాలు నిర్ణయించబడుతుంది. అవేమిటంటే యుద్ధ ఫలితంగా పెద్ద వ్యక్తులు అరెస్ట్ అవ్వడం, మత సంస్థల్లో మార్పు రావడం, పెద్ద కుంభకోణాల్లో శిక్షలు పడడం, ఇట్లాంటి ప్రక్రియ ప్రారంభించిన వస్తువులు కని పరిస్థితులు కనబడతాయి. ప్రపంచవ్యాప్తంగా నీటి వరదలు, కరువులు, నదులపై వంతెనలు కూలిపోవడం జరుగుతుంది. మతపరమైన సంస్థలలో వివాదాలు మరియు ఘర్షణలు జరగవచ్చు. Israel, Iran, Russia, Ukraine, Bharat, China వివాదం, యుఎన్, ఐసిసి వంటి సంస్థలు నిష్క్రియంగా కనిపించవచ్చు. శని తిరోగమనం గురించి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతకాలకు అలాంటి ఇబ్బందికరం లేదు. ఇది భావోద్వేగ మరియు మానసిక పరీక్షా సమయం. సహనం, నిగ్రహం, సత్యాన్ని సమర్థించే వారికి శని అనుగ్రహం లభిస్తుంది. మరోవైపు ఈ నూట ముప్పై ఎనిమిది రోజుల కాలం హింస లేదా తప్పుడు మతంలో ఉన్నవారికి కష్టంగా మారవచ్చు. సారావళి ప్రకారం ధర్మనిష్టస్య పీడనాస్తి, విశేషత అంటే శని మత మార్గంలో ఉన్నవారిని ఇబ్బంది పెట్టదు. శని తిరోగమనంలో కేవలం ఖగోళ సంఘటన కాదు, ప్రపంచం తన పాత కర్మల గురించి లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది. ఈసారి శనిదేవుడు మతం, యుద్ధం మరియు నీరు అనే మూడు రంగాలలో పెద్ద తిరుగుబాటు సూచిస్తున్నాడు. అయితే ఇక్కడ మీకు తరచుగా వచ్చేటువంటి ప్రశ్నలు కూడా మనం గమనిస్తే శని గ్రహం ఎప్పుడు తిరోగమనంలో ఉంటుంది అంటే జూలై పదమూడు నుండి నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వన్ థర్టీ ఎయిట్ డేస్ తిరోగమనంలో ఉంటుంది. భారతదేశంపై ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే మతపరమైన ఉద్రిక్తలు, ఉగ్రవాద సంఘటనలు, సరిహద్దు ఉద్రిక్తలు తలెత్తే అవకాశం ఉంది. ప్రపంచంలో అత్యంత సున్నితమైన దేశాలు ఏవి అన్నప్పుడు ఇజ్రాయెల్, ఇరాక్, రష్యా, ఉక్రెయిన్, భారతదేశం, చైనా, యుఎస్ఏ. మరి వీటన్నిటికీ పరిష్కారం ఏమిటి అంటే నిగ్రహం, న్యాయం, సేవ. శని వీటిని పరీక్షిస్తాడు. సో ఈ మూడు ఎవరికైతే ఉంటాయో ఆ రాజ్యం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుంది అని చెప్పబడుతుంది. సో సంస్కృతి ప్రేక్షకులకి జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు అంటే వన్ థర్టీ ఎయిట్ డేస్ జరిగేటువంటి సంఘటనలు మొత్తం ముందుగా మీకు అందించే ప్రయత్నం చేసింది మొట్టమొదటగా సంస్కృతి టీవీ. శుభం.